ఈరోజు కోవెలకుంట్ల పట్టణంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క జమ్మలమడుగు సర్కిల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రజలకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా విలేకరులకు, ప్రెస్కు, అదేవిధంగా పోలీస్ సిబ్బందికి, వేదిక మీద ఉన్నటువంటి అందరు నాయకులకు, సోదరి సోదరిమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ పట్టణంలో ఇక్కడ జరుగుతున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెన్ చేయడము నా పూర్వజన్మ స్మృతిగా కూడా ఆలోచన చేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే చాలామందికి దక్కదు ఇటువంటి అదృష్టము. ఎన్నో రోజుల నుంచి కూడా ఇక్కడ విగ్రహాన్ని పూర్తి చేయాలని చెప్పి గత ప్రభుత్వంలోనే, గతంలో మిగతా ఉన్నటువంటి వాటిలోనే చేయాలని ఆలోచన ఉన్నట్టుగా ఎందుకో కానీ కార్యక్రమాల వలన ఆగిపోవడం, అది భగవంతుడు నాకు రాసి పెట్టినటువంటి అదృష్టంగా కూడా భావిస్తా ఉన్నా, అది నా అదృష్టంగా కూడా భావిస్తా ఉన్నాను. ఇటీవలే నవంబర్ ఇరవై ఆరున మనమంతా డెబ్బై ఐదవ రాజ్యాంగ ఆమోద దినోత్సవంగా కూడా యావత్ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఆ మహానుభావుని తలుచుకోవడం జరిగింది. ఈరోజు అన్ని వర్గాల ప్రజలు అందరికీ కూడా ఆమోదయోగ్యమైన ఒక రాజ్యాంగాన్ని రాసి భారతదేశ చరిత్రలో ఇటువంటి రాజ్యాంగాన్ని రాసినటువంటి ఒక ఒక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితోనే ఈరోజు అన్ని వర్గాల ప్రజలు కులాలు మతాలకు అతీతంగా ఈ రాజకీయాలలో ప్రతి ఒక్కరికి కూడా స్థానం కల్పించాలి. మనమందరము భారతీయులమే తప్ప కులాలు లేవు, కులాలు లేనటువంటి మతం ఏదైనా ఉందంటే భారతీయ మతం, మనమంతా భారతీయులం అని చెప్పి ఆ రోజు చాటి చెప్పినటువంటి మహానుభావుడు గనుడు అంబేద్కర్ గారు. ఈ రోజు ఎంతో మంది ఎన్ని కులస్తులు ఉండే కానీ వారికి కూడా ఈరోజు ఉన్నతమైనటువంటి పదవుల్లో కూర్చోబెట్టారు. గతంలో కూడా మన యొక్క ఇక్కడ ఉండేటువంటి స్పీకర్లుగా కావచ్చు, డిప్యూటీ స్పీకర్లుగా కావచ్చు, అనేక మందిని కూడా మన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో వారిని గౌరవించడం జరిగింది. నాడు ప్రతిభా భారతి కావచ్చు, అనేక మందిని కూడా స్థానం కల్పించి ఎస్సీలకు కూడా ఈరోజు భారత రాజ్యాంగంలో ఇచ్చే ఒక స్త్రీకి కూడా మనం ఈరోజు ఇక్కడ ఉండేటువంటి వ్యక్తికి హోమ్ మినిస్టర్గా కూడా ఇస్తున్నామంటే అది ఒక రాజ్యాంగ స్ఫూర్తి. ఆ మహానుభావుడు కల్పించినటువంటి రాసినటువంటి ఆధారంగా రాజ్యాంగాలలో ప్రతి ఒక్కరికి కూడా రాజకీయాలలో అర్థం ఉండాలి, అందరూ కూడా సమానంగా ఉండాలి, ప్రజలమంతా ఒక్కటే, మనదంతా కూడా కులం, మనదంతా కూడా భారతీయులమని తప్ప ఏ రోజు కులాల ప్రస్తావన తీసుకురాకుండా తీసుకొచ్చినటువంటి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కూడా తెలియజేస్తా ఉన్నాను. బ్రిటిషర్ల పాలనలో నేడు మనమంతా స్వేచ్ఛావాయువును పీలుస్తున్నాము. ఆయన రాసినటువంటి రాజ్యాంగం వల్లనే ఈరోజు బ్రిటిష్ వారు పెట్టినటువంటి కండిషన్ అన్ని పోయి స్వేచ్ఛావాయువులో చేస్తున్నామంటే అది అందరికీ కూడా మనందరికీ గొప్పతనంగా భావిస్తా ఉన్నా. ఈ రోజు ఇది ఒక్కటే కాదు, ఈ యొక్క దీంతో పాటు నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని కూడా ఈరోజు అక్కడ ఆవిష్కరించబోతా ఉన్నాం. అది కూడా ఒక అదృష్టము. ఎందుకంటే నాడు బాబా ఈ యొక్క సుభాష్ చంద్రబోస్ గారు ఆ రోజు పోరాటం చేసి ఆంగ్లేయులతో ఎదిరించి రాజ్యాన్ని ఎదురని చెప్పి ఈ రోజు ఎక్కడైనా మనం గుర్తుకడితే ఆయన పేరు తలుచుకుంటేనే యువత ముందుకొచ్చి ఈ రోజు మిలిటరీలో కానీ సుభాష్ చంద్రబోస్ చేసినటువంటి ఆ యొక్క ఆయన వారి యొక్క సలహాలు చంద్రబాబు ఈ రోజు మనందరం కూడా యువత నడుచుకుంటా ఉంది. ముఖ్యంగా యువతకు ఒకటే ఆలోచన చేయాలి, సుభాష్ చంద్రబోస్ గారు చెప్పినటువంటి ఆదర్శాన్ని తీసుకుందాము, ఆయన నడిచినటువంటి నడవడికలో పోదాము, మనమందరం కూడా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగాన్ని చేసుకుని మనమందరం కూడా పైకి రావాలని చెప్పి యువతకు కూడా కోరుకుంటా ఉన్నాను, చెప్తా ఉన్నాము మనమందరం కూడా. అదేవిధంగా ఈ రోజు యువతకు అనేకమైన అవకాశాలు కల్పించాలనేటువంటి ఉద్దేశంతోనే మన ముఖ్యమంత్రి గారు ఈ రోజు రాత్రి మొదలు కష్టపడుతూ పరిశ్రమలు తీసుకురావడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు గ్రామాల అభివృద్ధి, పట్టణాలే కాదు గ్రామాల అభివృద్ధి కూడా జరగాలి. పట్టణాలతో సమానంగా గ్రామాల అభివృద్ధి జరిగినప్పుడే ఈ యొక్క రాష్ట్రం బాగుపడుతుంది అనేటువంటి ఉద్దేశంతోనే అనేక కార్యక్రమాలు తీసుకుని ఈరోజు సంక్షేమాన్ని అభివృద్ధిని రెండింటిని కూడా బ్యాలెన్స్ చేస్తూ అటు సంక్షేమం ఇవ్వాలి ప్రజలకు, పేద ప్రజలకు, అటు గ్రామాలు ఈరోజు అన్ని విధాలు కూడా బాగుపడాలి, ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలా ఈ రాష్ట్రం అనేటువంటి ఉద్దేశంతోనే ప్రజలందరూ కూడా ఈ రోజు నూట కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు ఇవ్వడం జరిగింది. అటు ప్రధాని మోడీ గారి ఆశీస్సులతో, ఇటు పవన్ కళ్యాణ్, ఇటు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, వీరందరూ కూడా నిత్యము మళ్ళీ మనకిచ్చినటువంటి ఈ యొక్క విజయాన్ని మన ప్రజలకు అంకితం చేస్తూ ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నెరవేరుస్తున్నాము. త్వరలోనే ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయో, ఇప్పటికే మనం ఆ రోజు చెప్పినటువంటి పింఛన్లు కావచ్చు, అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు కావచ్చు, ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కావచ్చు, అనేకమైన కార్యక్రమాలు తీసుకున్నాము. ఈ రోజు తీసుకొచ్చి ప్రజలందరికీ కూడా అన్ని విధాలా చేస్తా ఉన్నాం తెలియజేస్తూ, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు శిరస్సు వచ్చి నమస్కరిస్తూ మరొక్కసారి ఆ మహానుభావుడికి నివాళులు అర్పిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినటువంటి పెద్దలకు, కమిటీ సంఘం సభ్యులకు, వారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.